రెడీ, ఇక కదులుతుంది చూడండి. వెనక బైక్ కట్టుకున్నారు, ముంగట ఇది సెట్ కదం వెళ్ళిపోకడే. ఇక లోకల్లా మా పని చేస్తుంది కానీ ఎట్లయినా తిప్పలే. చలో, ఎక్కడానికి సిద్ధం. టైర్లు స్టాండ్లు పెట్టినారు రెండు అటు ఇటు. ట్రాక్టర్లకు ఎక్కడానికి సిద్ధంగా ఉంది. ఇంకో రకంగా కట్ట పెట్టేశారు.
1,90,000 పెట్టి చేయించిన. అయ్యో, ఇది ఆ డబ్బా నాది. ఇంకోటి ఇది అను. లోకల్ నెంబర్ వన్ లోకల్లో నీకు పని.
రెడీ, ఇక కదులుతుంది చూడండి. వెనక బైక్ కట్టుకున్నారు, ముంగట ఇది సెట్ కదం వెళ్ళిపోకడే. ఇక లోకల్లా మా పని చేస్తుంది కానీ ఎట్లయినా తిప్పలే. చలో.